నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలకు దశ దిశ నిర్దేశించి మార్గదర్శిగా నిలిచి ఎంతో మందిని సేవా కార్యక్రమాలలో భాగస్వాములను చేస్తూ అందరికీ ఆత్మీయ బంధువుగా జీవన ప్రస్థానం కొనసాగించి దివికెగిసిన స్ఫూర్తి ధృవతారం లయన్ పీడీజీ ముడుంబై రామానుజాచార్యులు జయంతిని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో స్వర్గీయ రామానుజాచార్యులు సతీమణి లయన్ మంగతాయారు దాతృత్వంతో స్థానిక వేములపల్లి మండలం శెట్టిపాలెంలో ఉన్న మిరియం ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు లైన్ లీడర్స్ మాట్లాడుతూ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా ఎంతో మంది పేద విద్యార్థుల చదువు కోసం రామానుజాచార్యులు జరిపిన కృషిని కొనియాడారు. అనుబంధ క్లబ్ల ఏర్పాటుతో లయన్స్ క్లబ్ బలోపేతానికి ఆయా క్లబ్ల ద్వారా అందించిన సేవా కార్యక్రమాలు చరిత్రలో చిరస్మరణీయమన్నారు. ఆయన సేవా స్ఫూర్తిని నిరంతరం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో senior lion leaders doctor Jadiraju, Mukkapati Venkateswararao, Pasham Ravinder Reddy, Ananthareddy, Neela Mohan Rao, Gunda Ramarao, Lions Club of Miryalaguda అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కార్యదర్శి మల్లారెడ్డి, కోశాధికారి బిఎం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా, భుజం తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా, నడుము కట్టినది లైన్ సేరా, రక్తదానమను దివ్య
రామ కీర్తిశేషులు రామానుజాచార్యులు గారు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈ ఆశ్రయంలో పిల్లలందరికీ వారి వారి తరపున వారి సతీమణి అందరికీ కూడా దుప్పట్లు వేయమని కొని ఇచ్చి పంపించింది. ఆ దుప్పట్లందరూ కూడా ఈ సభాముఖంగా ఇవ్వగలుగుతున్నామని తెలియపరుచుకుంటున్నాము.
కృతజ్ఞతలు. ఈరోజు మా ప్రియతమ ఎక్స్ గవర్నర్ గారు రామ ముడంబై రామానుజాచార్య గారి యొక్క డెబ్బై జన్మదినాన్ని పురస్కరించుకొని వారి శ్రీమతి గారు గారు మరి మీడియం స్కూల్లో పిల్లలందరికీ కూడా నలభై మందికి మరి చలికాలంలో దుప్పట్లు అవసరమనే ఉద్దేశంతో వారి యొక్క ఆత్మకు శాంతి కూర్చాలనే విషయమై ఆమె పంపిన వారిని మరి మా ప్రియతమ నాయకుడికి ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన విద్యా విధానంలోనే విద్యా దానాన్ని చేసి ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడిగా రాష్ట్రపతితో గారి మీదుగా తన యొక్క రాష్ట్రపతి బహుకరణ పొందిన మనిషి కాబట్టి పిల్లలందరూ కూడా ఆయన చాలా కష్టపడి చదువుకొని మరి అన్ని దానాల కంటే మరి జ్ఞానదానములో భాగమైనటువంటి విద్యాదానం కూడా గొప్పదని చేస్తూ ఆ పిల్లలందరూ కూడా మరి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండాలని, వాళ్ళు మంచిగా చదువుకోవాలని కోరుకొని ప్రెసిడెంట్ గారు కదా.
మీకు ఇచ్చినవి వేరే ముట్టుకోవద్దు. మీరు డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
స్వర్గీయ పీడీజీ గారు రామ్ రామానుజాచారి గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ బీద విద్యార్థులకు దుప్పట్లవి పంపిణీ చేయమని వారి సతీమణి గారు మంగతాయారు గారు చెప్పారు, పంపించారు. ఆ విధంగా మన మెయిన్ క్లబ్ నుంచి ఈ పిల్లలు Lions club of Miryalaguda నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
Lions Club.
పిల్లలందరికీ పంపిణీ చేయడం జరిగింది. వారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మెయిన్ క్లబ్ లయన్స్ క్లబ్ ద్వారాగా పెద్దలు గౌరవనీయులు ముక్కుపాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డాక్టర్ రాజు గారు, పాశం రవీంద్ర రెడ్డి గారు, అనంతరెడ్డి గారు, మరి అధ్యక్షులు లింగయ్య గారు, అదేవిధంగా నీలా మోహన్ రావు గారు, మా రామారావు గారు ఈ కార్యక్రమంలో ముడంబ రామానుజాచారి గారి డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా మేడం గారు మంగతాయారు గారు పిల్లలకి మరి నలభై మందికి తగ్గకుండా అందరూ కూడా శ్రద్ధలు ఇవ్వమని చెప్పడం ఆ మంచి మనసుకి నిదర్శనం. అదేవిధంగా టెన్త్ పిల్లలకు కూడా దాదాపుగా రెండు మూడు లక్షలు పెట్టి కూడా టెన్త్ మన పరీక్ష ప్యాడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు ఎందరికీ ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటూ మరి ముడంబ రామానుజాచారి గారు లాస్ట్ మూమెంట్ లో కూడా మరి మాతోటి మాట్లాడటం, సాయంత్రం అనుకోకుండా మా నుంచి దూరం కావటం చాలా బాధాకరం. మరి అలాంటి వ్యక్తులని కొనాడుకొని మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం అందరూ కూడా మరి ఇలాంటి ప్రోత్సహించుకొని మరి ఇలాంటి కార్యక్రమం ఉండాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్స్.